Hi, welcome to Telugu Updates. అయితే మనము చెప్పబోయే టాపిక్ ముందు మీకు నేను ఎప్పుడైతే ఒక టాపిక్ చెప్తానో దానికి ముందు ఒక మంచి మాట చెప్తాను. అంటే ఒక మంచి కవిత అనుకోవచ్చు. సో దీంట్లో మనం ఏ విధంగా దాని సారాంశం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. భూమిలో ఉండే నీళ్ళు భూమిలో ఉంటే ఎవరికి ప్రయోజనం ఉండదు. ఒకవేళ అదే భూమిలో ఉండే నీళ్ళు బయటకు వస్తే కోటి జీవులకు కాకుండా మనుషులకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనుషులు కూడా దాన్ని ప్రయోగం చేస్తే మన తెలివిని మనలో పెట్టుకుంటే ఎవరికి ప్రయోజనం ఉండదు. అదే తెలివిని మనం బయటకు తీస్తే మన కుటుంబంకే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా తెలియజేయచ్చు. సో మన తెలివిని బయటకు తీస్తే యావత్ ప్రపంచానికి ఉపయోగపడుతున్నది ఈ సారాంశం. మీకు నచ్చితే మన Telugu update channel like చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. నేను ఈరోజు చెప్పేది ఏమిటంటే రెండు telugu రాష్ట్రాలకు సంబంధించి ఈ వార్త. ప్రజెంటు రెండు telugu రాష్ట్రాల్లో ఇంతకుముందు ఒక 5 నుంచి 10 సంవత్సరాల ముందు telugu రాష్ట్రాలు ఇటు హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, వరంగల్ కానీ, విశాఖపట్నం కానీ ఈ పెద్ద పెద్దగా ఉండేటువంటి నగరాల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ రెండు రాష్ట్రాల్లో మొత్తం ఎటు చూసినా వాళ్ళు మార్వాడీస్ కానీ, బీహార్ కానీ, రాజస్థాన్ కానీ ఇట్లా పక్క రాష్ట్రాల వాళ్ళు మన దగ్గర చాలామంది ఎక్కువైపోయినారు. నేను ఇది తప్పు అని చెప్పట్లేదు, ఎందుకంటే మొన్నటిదాకా వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి మాత్రమే వచ్చారు. అంటే ఎగ్జాంపుల్ పాన్పూరి బండి కానీ, లేకపోతే ఢిల్లీవాలా సీట్ హౌస్ అని, లేకపోతే ఎలక్ట్రీషియన్కి సంబంధించి కానీ, ఇట్లా కొన్ని కొన్ని సెగ్మెంట్లకి మార్వాడీస్ బండలు కానీ, లేకపోతే ఇట్లా కొన్ని సెగ్మెంట్లకు మాత్రమే పరిమితి అయ్యేవాళ్ళు. సో అప్పుడు ఎవరికి కూడా వాళ్ళు వాస్తవం చెప్పాలంటే బిజినెస్ చేయడానికి కూడా వచ్చారు కాబట్టి అది ఎవరికి ప్రాబ్లం అయ్యేది కాదు. కానీ ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో పని, telugu రాష్ట్రాల్లో పని చేసుకోవడానికి మన వాళ్ళకి చాలా తక్కువైపోయింది. ఎందుకంటే మన దగ్గర ఒక ఆడ మనిషికి మగ మనిషికి పని చేస్తే మగ మనిషికి 1000 నుంచి 1200 ఇచ్చేవాళ్ళు, ఆడ మనిషికి 600 నుంచి 800 ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు చూసుకుంటే బీహార్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ, అదేవిధంగా పక్క రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఇద్దరికి ఆడ మనిషికి మగ మనిషికి 1000 రూపాయలు, అంటే దాదాపు వాళ్ళకి ఒక్క జంట వల్ల 800 రూపాయలు లాభం అవుతుంది. సో ఇది గ్రహించిన కాంట్రాక్టర్లు కానీ, అదేవిధంగా ఇది గ్రహించిన ఎవరైతే పని చేయించుకుంటారో వాళ్ళు దీన్ని పసిగట్టి telugu రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు పొట్టగొట్టే ప్లాన్ చేస్తున్నారు. అంటే వాస్తవం చెప్పాలంటే వాళ్ళు తప్పేం కాదు, అది ఎవరైతే మనకి తక్కువ పని చేస్తారో వాళ్ళని తెచ్చుకుంటారు కాబట్టి మన వాళ్ళు దీన్ని గ్రహించట్లేదు. ఇప్పటికే చాలామంది ఇంతకుముందు హైదరాబాద్లో ఎక్కువ andhrapradesh వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు కూడా కనుమరుగైపోయారు. ఎక్కువ పని చేయాలంటే ఏ బిల్డింగ్ దగ్గర పని చేయాలన్నా మేస్త్రీలకు సంబంధించి ఎక్కువ శ్రీకాకుళం కానీ ఆంధ్ర నుంచి వచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ కనుమరుగైపోయారు. సో ఏందని పరిస్థితి ఆలోచిస్తే telugu రాష్ట్రాల్లో మన వాళ్ళకి పని రాబోయే రోజుల్లో దొరకడం చాలా కష్టం. ఇప్పటికే వాళ్ళు చాలా అన్ని ప్రదేశాల్లో మెయిన్ మెయిన్ నగరాలే కాకుండా మండల స్థాయి దాకా కూడా వాళ్ళు వెళ్ళారు. నువ్వు ఎక్కడ చూసినా ఒక ఏటీఎం సెంటర్ కానీ, ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ కానీ, ఎక్కడ చూసినా కానీ సెక్యూరిటీస్ మెయిన్ మొత్తం. నువ్వు ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మెట్రో స్టేషన్లో చూసుకోండి, 90% మొత్తం వాళ్ళే ఉన్నారు. ఎటు చూసినా ఏ దాంట్లో ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు ఇది ఏదో ఒక రోజులో రెండు రోజులు చెప్పిన విషయం కాదు, ఇది దాదాపు 3 నుంచి 5 సంవత్సరాలలో బీహార్ వాళ్ళు కానీ, రాజస్థాన్ వాళ్ళు కానీ, పక్క రాష్ట్రాల వాళ్ళు telanganaలో కానీ ఆంధ్రలో కానీ చాలా విధాలుగా చాలా అసలు మనం ఊహించుకోలేము, అంత మెంబర్స్ పెరిగిపోయినారు. మనకి రాబోయే రోజుల్లో మనం ఇప్పుడు దీన్ని గ్రహించి ఎక్కడ కూడా చర్చ చేసుకోకుండా మన పని మనం చేసుకున్నాం అనుకో, వాళ్ళు ఇప్పటికే ఇంతకుముందు బిజినెస్ చేసుకోవడానికి వచ్చారు, ఇప్పుడు డైరెక్ట్ పని చేసుకోవడానికి వస్తున్నారు. ప్లంబింగ్ కానీ, అదేవిధంగా ఇంతకుముందు ఇల్లు కట్టేవాళ్ళు మన వాళ్ళే కట్టేవాళ్ళు, ఇప్పుడు మొత్తం వాళ్ళే వచ్చేసారు. ఇల్లు కట్టడం నుంచి కానీ, ప్లంబింగ్ సంబంధం కానీ, అదేవిధంగా టైల్స్ వేయడం కానీ, A to Z, అదేవిధంగా ఇంటీరియర్కి సంబంధించి కూడా కార్పెంటర్ వర్క్ కూడా వాళ్ళే చేస్తున్నారు. సో ఒక్కసారి ఆలోచిస్తే ఏ సెగ్మెంట్ని కూడా వాళ్ళు వదలట్లేరు, ప్రతి సెగ్మెంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. మన వాళ్ళు మాత్రం ఈ రెండు రాష్ట్రాల వాళ్ళకి నేను ఒకటే చెప్పేది అంటే, మీరు నేను చెప్తున్నాను తప్ప అనుకోవద్దు, ఎందుకంటే మనము జాగ్రత్త పడి మనం దీనికి ప్రత్యామ్నాయం ఆలోచించకపోతే మనమే నష్టపోతాం. సో దీనికి గ్రహించాల్సింది సామాన్య ప్రజలు గ్రహించాలా. వాళ్ళకేముంది, ఈరోజు వస్తారు, ఈరోజు ఈ పార్టీ వస్తుంది, రేపు ఇంకో పార్టీ వస్తుంది, ఇంకో రేపు ఎల్లుండి ఇంకో పార్టీ వస్తుంది. వాళ్ళు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నారో మనకు తెలియదు. కానీ గవర్నమెంట్ కాంట్రాక్టర్లకు సంబంధించి కూడా పని అక్కడ ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళు డైరెక్ట్ బీహార్కి లేదా రాజస్థాన్ వేరే రాష్ట్రాలకి వెళ్ళి వాళ్ళు ఇక్కడ తెచ్చుకుంటున్నారు. ఎందుకు మళ్ళీ ఈ విషయాన్ని ఎవరు కూడా ప్రశ్నిస్తలేరు, ఏ ఛానల్లో కానీ కూడా ఎక్కడ దీన్ని ప్రశ్నిస్తలేరు. ఇప్పటికే చాలా ప్రదేశాల్లో మొత్తం ఈ telugu రాష్ట్రాలకు సంబంధించి మన వాళ్ళు చాలామంది తక్కువైపోయారు. ఆల్మోస్ట్ ఇప్పుడు హైదరాబాద్లో మీరు ఎక్కడ చూసుకున్నా కొన్ని ashok nagar కానీ, రామంతపూర్ కానీ, ఎటు dilsukhnagar కానీ, lb nagar కానీ, ఇట్లా కొన్ని ఏ ప్రదేశంకి వెళ్ళినా ఎక్కడ చూసినా లేబర్ వాళ్ళు మొత్తం లేబర్ అడ్డా అని ఒకటి ఉంటుంది, అక్కడ మొత్తం మన వాళ్ళే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎటు చూసినా మన వాళ్ళు కనుమరుగైపోయారు. ఎందుకంటే డైరెక్ట్ ఫోన్ చేస్తారు, వాళ్ళే అక్కడ నుంచే కాంట్రాక్టులను ఒక మేస్త్రి నుంచి తీసుకొచ్చుకొని వేరే రాష్ట్రాల నుంచి తీసుకొని అక్కడే వాళ్ళకి అకామిడేషన్, ఎక్కడైతే వర్క్ నడుస్తుందో అక్కడే వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి, అక్కడే వాళ్ళకి ఫుడ్ పెట్టి, అక్కడే వాళ్ళు ఇక్కడ ఏ రాష్ట్రం నుంచి వచ్చినారో అక్కడే వాళ్ళకి మొత్తం అన్ని సెటిల్మెంట్ చేస్తున్నారు. సో ఇది ఎవరికి కూడా తెలుస్తలేదు. అసలు హైదరాబాద్ చాలా రాష్ట్రాల్లో మన దగ్గర పని నడుస్తలేదు, పని నడుస్తలేదు అని చెప్తారు. పని నడుస్తున్నాయి, పనులు వాసన చెప్పాలంటే చాలా అన్ని దగ్గర కూడా పనులు నడుస్తున్నాయి, కానీ పని చేసే వాళ్ళు మన వాళ్ళు లేరు. అందువలనే ఏమనుకుంటున్నారంటే రియల్ ఎస్టేట్ తక్కువైపోయింది, ఎక్కడ పనులు నడుస్తలేవు అనేది ఒక నింద చేస్తున్నారు. మీరు ఒకసారి తిరిగి చూడండి, ఎటు చూసినా పనులు నడుస్తున్నాయి, కానీ పని చేసే వాళ్ళు మన వాళ్ళు అక్కడ తక్కువైపోయినారు, వేరే రాష్ట్రం వాళ్ళు ఎక్కువైపోయినారు. మీరు ఎంత త్వరగా గ్రహించి దీని ప్రత్యామ్నాయం ఏందని ఆలోచిస్తే రాబోయే రోజుల్లో ఈ ఎక్కువ వీళ్ళ పనిచేసే వాళ్ళకే మెయిన్ ఎఫెక్ట్ పడేది, ఎంప్లాయీస్ కానీ వాళ్ళకు కూడా పడదు. కాకపోతే భవిష్యత్తులో వాళ్ళకు కూడా పడవచ్చు. ఎందుకంటే మొన్నటిదాకా ఏమైంది, ఒక 5-6 సంవత్సరాల ముందు ఓన్లీ ఒక బిజినెస్ పీపుల్స్కి మాత్రమే ఎఫెక్ట్ అయ్యేది. అంటే ఎగ్జాంపుల్ కిరాణా షాపులు కానీ, లేకపోతే మార్వాడి షాపులు కానీ, లేకపోతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, లేకపోతే ఇటువంటి గోల్డ్ స్మిత్ కానీ, ఇంకోటి మెయిన్ ఏంటంటే మార్బుల్స్. సో ఇటువంటి బిజినెస్లు ఎలక్ట్రీషియన్ సంబంధించి బిజినెస్లు చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు కనపడుతుండ్రి. కానీ ఇప్పుడు అట్లా కాదు. ఆల్మోస్ట్ నువ్వు ఏ లేబర్ చిన్న పని కానుంచి కూడా గ్రామాల్లో కానీ, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం పెద్ద పెద్ద నగరాల్లో కూడా వాళ్ళు విస్తరించిపోయినారు. మన వాళ్ళు దీన్ని ఎంత త్వరగా ఆలోచించి భవిష్యత్తులో మనకి దీనికి ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి దాన్ని మనం సొల్యూషన్ ఎత్తుకోవాలని కూడా telugu రాష్ట్రాల ప్రజలు ఆలోచించాలని కోరుకుంటూ, ఒకవేళ మీకు ఈ కంటెంట్ నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. Thanks for watching Telugu Updates channel.